Hi viewers, welcome to Oneindia Telugu. ప్రస్తుతం మనం విజయవాడ మొగల్రాజపురంలో ఉన్నాము. నిన్న చూసుకున్నట్లయితే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. 1200 కోట్ల రూపాయల బకాయిలను ఫీజు రియంబర్స్మెంట్ కింద విడుదల చేసిన నేపథ్యంలో ఈ రోజు విద్యార్థులంతా కూడా thanks Lokesh అంటూ ఇక్కడ పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. మనతో మాట్లాడడానికి కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. చెప్పండి, ఈ రోజు మీ కార్యక్రమం ఎందుకు చేపట్టడం జరిగింది?
ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ చరిత్రలో ఎన్నడూ లేకుండా అప్పు చేసి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు ప్రభుత్వంలో కూడా అప్పులున్న 1200 కోట్ల రూపాయలు ఈరోజు Nara Lokesh గారు ఈరోజు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగోకపోయినా ఈరోజు రాష్ట్రానికి అనేక IT కంపెనీలు తీసుకొచ్చి విద్యార్థుల భవిష్యత్తే నాకు ముఖ్యం అని చెప్పి రాష్ట్ర విద్యాశాఖ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 1200 కోట్ల రూపాయలు ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు కోసం Nara Lokesh గారు విడుదల చేసిన సందర్భంగా ఈరోజు విద్యార్థి లోకం అంతా కూడా ఈరోజు లోకేష్ గారి కృతజ్ఞత ర్యాలీ చేయాలనుకున్నాం. అదేవిధంగా ఈరోజు విజయవాడ నగరంలో లోకేష్ గారు రిలీజ్ చేసిన 1200 కోట్ల సందర్భంగా ఏదైతే కృతజ్ఞత ర్యాలీ మేము చేస్తా ఉన్నాం. ఈరోజు.
చెప్పండి, రాష్ట్రంలో ఆర్థికంగా ఇబ్బందులున్న విద్యార్థుల కోసం 1200 కోట్ల రూపాయలు విడుదల చేయడం ఏ విధంగా చూస్తున్నారు?
చాలా లోకేష్ గారికి చాలా కృతజ్ఞతలు అండి. ఏపీలో చాలా ఆర్థిక మాంద్యం చాలా లోటుగా ఉన్నా సరే విద్యార్థుల కోసం Nara Lokesh గారు 1200 కోట్లు కేటాయించడం చాలా ఆనందంగా ఉంది.
రాష్ట్రంలో అప్పులు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్న 1200 కోట్లు విడుదల చేయడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు విద్యార్థులందరూ ఇబ్బంది పడుతున్న చూసి లోకేష్ గారు 1200 కోట్ల రూపాయలు విడుదల చేయటం స్టూడెంట్స్ కానీ అందరు కానీ చాలా ఆనందంగా ఉంది. ఈ స్టూడెంట్స్ తల్లిదండ్రులు కూడా ఆనందం వ్యక్తం చేసే సందర్భం ఇది. అంటే ఇంతకు ముందు గవర్నమెంట్లో ఉన్న బకాయిలు కూడా ఇప్పుడు విడుదల చేయటం చాలా ఆనందంగా ఉందండి.
చూడొచ్చు, విద్యార్థులు అయితే చాలా పెద్ద సంఖ్యలో పాల్గొనటం జరిగింది. ఎందుకంటే వీళ్ళంతా కూడా ప్రభుత్వానికి thanks చెప్తూ పెద్ద ఎత్తున ఇక్కడ విజయవాడలో అయితే ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైతే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలుగా ఉన్నాయో 1200 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయటం అనేది మనం ఒక శుభ పరిణామంగానే భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే పేద మధ్యతరగతి ప్రజలు విద్యార్థులు ఉన్నత చదువులు చదవటానికి ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ నేపథ్యంలో 1200 కోట్ల రూపాయలు విడుదల చేయటం అనేది చాలా హ్యాపీగా ఉందని చెప్పి విద్యార్థులంతా కూడా చెప్తున్నారు. ఇక్కడ విజయవాడలో అయితే భారీ ర్యాలీ అయితే చేపట్టిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. ఇక్కడ పరిస్థితి కెమెరా పర్సన్ వెంకట్ తో Lakshmi, One India News Telugu, Vijayawada.